వికారాబాద్ జిల్లాను పేరును అనంతగిరిగా మారుస్తామని రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడు రామచంద్రరావు అన్నారు. జిల్లా కార్యకర్తల సమ్మేళన కార్యక్రమం నిర్వహించగా ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అనంతగిరి ప్రాంతాన్ని దక్షిణ ఊటీగా మారుస్తామని చెప్పారు. అనంత పద్మనాభస్వామి ఆశీస్సులతో జిల్లాలోని అన్ని అసెంబ్లీ స్థానాలను బీజేపీ గెలుస్తుందని నమ్మకం ఉందన్నారు. ఖచ్చితంగా రాష్ట్రంలో డబుల్ ఇంజన్ సర్కార్ రాబోతోందని ఆయన ధీమా వ్యక్తం చేశారు.
భారతీయ జనతా పార్టీ తెలంగాణలో అధికారంలో రావడం సత్యము, అధికారంలో వస్తుందని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాను. అధికారంలో వచ్చినట్టే వెంటనే ఈ యొక్క వికారాబాద్ జిల్లా పేరు కూడా అనంతగిరి జిల్లాగా మారుస్తామని చెప్పేసి కూడా ఈరోజు చెప్తా ఉన్నాను. ఈరోజు అనంతగిరి జిల్లాగా మార్చి ఈ యొక్క పర్యాటక కేంద్రం కింద మార్చి ఒక దక్షిణ భారతంలో దక్షిణ ఊటీ కింద ప్రసిద్ధమైనటువంటి ఒక ఈ యొక్క అనంతగిరి. అదేవిధంగా బీజేపీ కార్యకర్తలందరినీ కూడా మనం ఇంటింటికి వెళ్ళండి, నరేంద్ర మోదీ గారు చేసినటువంటి ఒక పథకాల గురించి చెప్పండి. ఈరోజు నరేంద్ర మోదీ గారి పథకాల గురించి చెప్తే ఒక గంట కాదు, రెండు ఒక రోజు కూడా సరిపోదు.